Welcome to studiontelugu. జులై 9న జాతీయ సమ్మెను జయప్రదం చేయాలని కాకినాడ జిల్లా ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు తాళ్లూరి రాజు పేర్కొన్నారు.
కార్మిక హక్కులు, చట్టాలను కాపాడుకునేందుకు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జులై 9న జరిగే జాతీయ సమ్మెను జయప్రదం చేయాలని జిల్లా ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు తాళ్లూరి రాజు పేర్కొన్నారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల, మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజులకు కార్మిక సమస్యలపై వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మరి వైఎస్ షర్మిల గారు, రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు, ఆమె వస్తున్నారు. ఇక్కడ జిల్లా కాంగ్రెస్ మీటింగ్ ఉంది. ఆ తర్వాత మా కార్మిక సంఘాలు, కార్మిక నాయకులు అందరూ కూడా కలిసి ఆమెను కలదలుచుకున్నాం. ఆమెను కలుస్తాం, ఆమె మెమోరాండం ఇస్తాం. మే 20 తారీఖున జరిగే సమ్మెను జూలై 9 యొక్క సమ్మె దేశవ్యాప్త సమ్మె ఒకటి ఉన్నది. ఆ సమ్మె జరుగుతుంది దేశవ్యాప్తంగా కూడా. దేశవ్యాప్తంగా జరిగే సమ్మెకు మేము మద్దతు పలకమని అప్పటికే మరి పల్లంరావు గారిని అడిగాం. అలాగే ఆమె కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇచ్చి రాష్ట్రం అంతా కూడా మరి ఎక్కడైతే కార్మికులు ఉన్నారో, ఎక్కడైతే మా ఎన్టీసీ సంఘాలు ఉన్నాయో అన్నీ కూడా కలిసి ఇవాళ మరి షర్మిల గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం కార్మికుల తరఫున. ఆమె కూడా ఈ సమ్మెకు మద్దతు పలకాలని చెప్పేసి మేము కోరదలుచుకున్నాం. అలాగే ఐఎన్టీయూసీ, ఐఐటీసీ, సిఐటియు, ఐఎఫ్టియు, ఏఐటీసీ అన్నీ కూడా కలిపి ఇవాళ కార్మిక సంఘాలన్నీ కలిపి మరి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మోడీ పాలన, కార్మికులపై ఉక్కుపాదం, అలాగే నల్ల చట్టాలను తీసుకొచ్చి నల్ల లేబర్ కోడ్లను రద్దు చేయమని, అలాగే నెలకి 26,000 రూపాయలు శాలరీ ఇవ్వమని, అలాగే మరి రాత్రుల సమయంలో మరి షిఫ్ట్ డ్యూటీ చేయమని చెప్పి మహిళల్ని చాలా ఆర్డినెన్స్ మరి క్యాబినెట్ కూడా ఎట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉన్న కార్మికులందరూ కూడా భద్రత కల్పించాలని చెప్పేసి మేము ఇప్పటికే సమ్మె చేసాం, ఇప్పటికే ధర్నాలు చేస్తున్నాం. మరి 9వ తారీఖున అందరూ కూడా, జూలై 9 అందరూ కూడా దీనికి మద్దతు పలకాలని చెప్పేసి కోరుకుంటూ శర్మ గారికి మేము రిప్రజెంటేషన్ ఈ సందర్భంగా ఇవ్వదలుచుకున్నాం.